శ్రోతలందరికీ నమస్కారం. కథాజగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ ఎనుగంటి వేణుగోపాల్ గారు రచించిన సమ్మర్ టూర్ వేసుకున్నారా అనే కామెడీ కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో 2025లో ప్రచురించబడింది. మరి కథలోకి వెళ్ళిపోదామా? టీ తాగుతారా అడిగాడు కానీ చప్పున నాలిక కరుచుకున్నాడు వెంకటేష్. భేషుగ్గా, ఇప్పటికే లేట్ అయింది రోయ్, ఆర్డర్ జారీ చేశాడు నరసింహమూర్తి. ఈ టీలు గట్రా నాకు పడవు బాబు, కాఫీ మాత్రమే అని చెప్పింది ఆయన భార్య. నరసింహమూర్తి అను శాల్తీ వెంకటేష్ మేనమావకి బావమరిది, అంటే వెంకటేష్కి బాబాయ్ అవుతాడు. ఆ వరుస కలుపుకొని ఎంచక్కా కొడుకు, కోడలు, కూతురు, అల్లుణ్ణి వెంటేసుకుని వెంకటేష్ ఇంట్లో దిగబడిపోయాడు. అప్పుడు సాయంత్రం 5 దాటింది. ఆ జంటలకి ఇంకా సంతానయోగం కలగలేదట. లేకపోతే మొత్తం 10 మంది అయ్యేవారు. అమ్మో! అరచేత్తో ఛాతీ మీద కొట్టుకుంటూ భార్య వనజాక్షి తన చెవిలో వాపోతున్నట్టుగా వినిపించినట్టు అనిపించింది వెంకటేష్కి. అన్నయ్య, మా ఆయనకు నాకు హార్లిక్సే సుమా అంది నరసింహమూర్తి కూతురు అఖిల. మేమంత చిన్నపిల్లలం కాదులే, మీ మరదలు నేను బూస్ట్ తాగుతానులే అన్నయ్య. అదేదో జోక్ అయినట్టు పడి పడి నవ్వాడు నరసింహమూర్తి కొడుకు చరణ్. కిచెన్లో ఉండి ఇదంతా వింటున్న వనజాక్షి కలవరపడింది, కలత చెందింది. కన్నీరొక్కటి తక్కువైంది. సమ్మర్ కదరా వెంకు, ఎటు వెళ్లాలో తోచక ఎంత ఓ 10 రోజులుండి వెళ్దామని వచ్చాం అంతే. సమ్మర్ వెకేషన్ 10 డేస్గా డిక్లేర్ చేశాడు నరసింహమూర్తి. అది విని వెంకటేష్ గుండె బెండయింది. అప్పుడెప్పుడో ఏడాది కిందట అఖిల పెళ్లిలో కలిసినప్పుడు బాబాయ్ వీలైతే ఒకసారి మా ఇంటికి రండి అని మాట వరుస కన్నందుకు ఇప్పుడు ఇలా కక్ష తీర్చుకుంటున్నాడన్నమాట. కసిగా బుర్రలో గిల్లుకున్నాడు వెంకటేష్. టీ పొడి ఇంట్లోనే ఉంది కనుక మిగతావి కాఫీ, బూస్టు, హార్లిక్సు తేవడానికి కిచెన్ డోర్ నుండి వాళ్ళకి తెలియకుండా బయటపడ్డాడు వెంకటేష్. స్నాక్స్ విషయంలో నీకు ఇబ్బందే లేదురా, అందరం కామన్గా గుడ్డే బిస్కెట్స్ తీసుకుంటాం. పళ్ళు ఇగిలించిన బాబాయ్ గొంతు షాపులో గుర్తొచ్చి ఆ బిస్కెట్ ప్యాకెట్స్ కూడా పట్టుకొచ్చాడు వెంకటేష్. రాత్రిపూట వనజాక్షికి వంట డ్యూటీ ఉంటుంది కాబట్టి ఆ పానీయాలను, స్నాక్స్ని చాలా బుద్ధిగా బంధువర్గానికి సప్లై చేసే డ్యూటీ తను స్వీకరించాడు వెంకటేష్. వనజాక్షి కాఫీ ఇంత రుచికరంగా పెడుతుందంటే మీ బాబాయ్ అన్నట్టు 10 కాదు ఓ నెల రోజులైనా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది బాబు. కాఫీ రుచిని ఆస్వాదిస్తూ కృష్ణకుమారి తన వంతుగా సమ్మర్ డేస్ని ఎక్స్టెండ్ చేసింది.
వెంకటేష్ గుండె జారి బోరుబావంత లోతుకి పడిపోయింది. శుక్రవారం కదా, ఒక పొద్దులు గట్రా ఉంటారేమోనని నువ్వేం మొహమాట పడకురా వెంకు, అందరం శుభ్రంగా నాన్ వెజ్ తింటాం. రాత్రి భోజనంలోకి ఏం కావాలో డైరెక్ట్గా హింటించాడు నరసింహమూర్తి. చచ్చింది వెంకు అనబడే గొర్రె. శుక్రవారం వనజాక్షి నీచు ముట్టదు, అలాంటిది స్వయంగా నాన్ వెజ్ ఎలా వండుతుంది? ఈ ఆలోచన రాగానే బెంబేలెత్తిపోయాడు వెంకటేష్. ఇక చేసేదేం లేక స్విగ్గీ యాప్కి ఓసారి దండం పెట్టి ఏ రెస్టారెంట్లో రేట్లు తక్కువ ఉన్నాయో వెతికి మరీ ఆ రోజు భోజనాలకి నాన్ వెజ్ ఫుడ్ ఆర్డర్ చేశాడు వెంకటేష్. కిలో చికెన్ తెస్తే అటుదిటుగా 200 రూపాయలతో పోయేది. బయటి ఫుడ్కి 2000 క్షవరం అయింది. లబోదిబోమన్నాడు వెంకటేషు. వనజాక్షి నీచు పాత్రలు ముట్టదు గనుక బోనస్గా వాటిని కడిగే పని కూడా అదనంగా తగిలింది వెంకటేష్కి. రాత్రి 9 అవగానే ఠంచనుగా వీళ్ళు మా చుట్టాలే అనే సీరియల్ టీవీలో చూడటం వనజాక్షికి అలవాటు. అలాంటిది ఆ టైంకి టీవీ అత్తుకుపోయి వార్తలు వింటున్నాడు నరసింహమూర్తి, ఐఏఎస్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నంత ఆసక్తిగా. ఈ 10 రోజులు సీరియల్ హతోస్మి అన్నమాట అనుకుంటూ ఏడుపు మొహం పెట్టింది వనజాక్షి. ఫ్రెష్గా చూడటం తప్ప తర్వాత ఆ సీరియల్ని యూట్యూబ్లో చూసే అవకాశం ఉన్నా అలా చూడడం వనజాక్షికి నచ్చదు. ఒక గదిలో ఆడవాళ్ళు, మరో గదిలో మగపిల్లలు సర్దుకుంటారు కానీ మనం అలా వెళ్ళి డాబా పైన పడుకుందాం పదరా వెంకు అంటూ ఆ రాత్రి పడక డాబా పైన డిసైడ్ చేశాడు నరసింహమూర్తి. ఫ్యాన్ లేనిదే నిద్ర పట్టదు తనకు. అలాంటిది సమ్మర్లో తప్పనిసరిగా కూలర్ ఉండాల్సిందే. ఇక అలాంటిది డాబా పైన అంటే చచ్చాన్రో బాబోయ్ అనుకుంటూ డాబా పైకి వెళ్ళి ఇద్దరికి పడకలు వేశాడు వెంకటేష్. ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పి కక్షగట్టినట్టు రాత్రి 1 గంట దాకా నిద్ర చెడగొట్టి అప్పుడు హాయిగా నిద్రలోకి జారుకున్నాడు నరసింహమూర్తి. దోమలతో యుద్ధం భేషుగ్గా కొనసాగిస్తూనే ఎలాగోలా తంటాలు పడి 2 అవుతుండగా కాస్త కునుకు పట్టింది వెంకటేష్కి. అలా ఓ అరగంట పరిపూర్ణంగా నిద్రపోయాడో లేదో చుక్ చుక్ రైలు కూతతో హఠాత్తుగా మెళకువయింది వెంకటేష్కి. తనకు తెలిసి దరిదాపుల్లో రైల్వే ట్రాక్ లేదు. అందుకే డౌట్ వచ్చి నరసింహమూర్తి వైపు చూశాడు. అంతే, సన్నగా వణికిపోయాడు. ఆ సౌండ్ని సృష్టిస్తున్నది అతనే. మంచి నిద్రలో ఉండి పైగా గూడ్స్ రైలు రావటం, రైలు పోవటం అనే పర్ఫెక్ట్ మిమిక్రీ సౌండ్తో కూతలు పెడుతూ గుర్రు కొడుతున్నాడు. నిద్రలోనే ఎవరితోనో అప్రకటిత యుద్ధం చేస్తున్నట్టు శ్వాసతో పైకి కిందికి శరీరాన్ని కుదుపుతూ ఎగిరెగిరి పడుతూ, అయ్యా బాబోయ్, ఇదెక్కడి గోలరా బాబు, గదిలో పడుకుంటే కొడుక్కి అల్లుడికి తన గుర్రుతో ఎక్కడ నిద్రాభంగం అవుతుందోనని పథకం ప్రకారం డాబా పైన పడుకుందామని తనపై ఈ రకంగా కుట్ర పన్నాడన్నమాట. వెన్నెల్లో మెరుస్తున్న నరసింహమూర్తి బట్టగుండుపై గట్టిగా ఒకటి ఇవ్వాలనిపించినంత కోపం వచ్చింది వెంకటేష్కి. ఈరోజు నిద్ర ఫట్, ఇది ఒక్క రోజుతో పోయే శాపం కాదు కదా అనుకుంటూ కలవరపడుతున్న వెంకటేష్ ఘోష వర్ణాతీతం. విధి లేక సెల్ చేతిలోకి తీసుకొని దాంట్లో తల దూర్చుతూ జాగరణ అనబడు సరికొత్త దీక్ష ప్రారంభించాడు వెంకటేష్. తెల్లవారి ఎప్పట్లా తలొక్క తీరు టీలు కాఫీలు వగైరాలు సేవనం అయ్యాక తన బంధుగణంతో ఎవరికి ఏం టిఫిన్ కావాలో అడుగుతున్నాడు నరసింహమూర్తి. ఓన్లీ పూరి ఒకరికి, దోశ విత్ ఉప్మా మరొకరికి, ఇడ్లీ వడ కాంబినేషన్ ఇంకొకరి చాయిస్, ఊతప్పం ప్లస్ బోండా మరొకరి కోరిక. కృష్ణకుమారి పిన్ని చపాతీ తప్ప మరొకటి ముట్టదట. ఎవరికీ అనుమానం రాకుండా గోడకేసి తల గట్టిగా బాదుకున్నాడు వెంకటేష్ ఇమాజినేషన్లో. అన్నేసి టిఫిన్స్ నుండి రకరకాల కాంబినేషన్లను గుర్తుంచుకోవటం తన వీక్ మైండ్ వల్ల కాదని నెలవారీ సరుకుల లిస్టు రాసినట్టు ఆ టిఫిన్ల వివరాలు పేపర్ మీద రాసుకున్నాడు వెంకటేష్. దోరగా వేయించిన పల్లీలు వేసి టిఫిన్కి ఈరోజు ఉప్మా చేస్తానండి అని ఉదయం లేవగానే వనజాక్షి అమాయకంగా చెప్పిన మాటలు చెవుల్లో గింగురుమంటుంటే పాపం పిచ్చిది వెర్రి నవ్వు ఒకటి నవ్వుకున్నాడు వెంకటేష్. టిఫిన్స్ పూర్తయినాక బావ మరిది అలాగే ఆడవాళ్ళు ముగ్గురు జట్లుగా చేరి అందరూ కబుర్లాడుకుంటున్న శుభ సందర్భంలో వెంకటేష్ తన బాబాయ్ నరసింహమూర్తితో ఒక కొత్త ఆట మొదలుపెట్టాడు. ఆ సౌండ్ ఏంట్రా వెంకు, మీ ఇంటి దరిదాపుల్లో రైల్వే ట్రాకులు లేవు కదా? రైలు కూత హోరెత్తుతూ ధడేల్మని చెవిలోని కర్ణభేరిని ఎడాపెడా వాయించిస్తుంటే నరసింహమూర్తి ఇబ్బందిగా కదిలాడు. ఇది రాత్రి అంతా తమరు పెట్టిన గురక మహత్యం బాబాయ్ అంటూ ఓవైపు బాంబు పేలుస్తూనే మరోవైపు సెల్ వాల్యూమ్ మరింత పెంచాడు వెంకటేష్. గతుక్కుమన్నాడు నరసింహమూర్తి. ఆపరా బాబు, భరించలేక చస్తున్నాను, గట్టిగా చెవులు మూసుకున్నాడు నరసింహమూర్తి. రాత్రి నీతో కలిసి పడుకుని గుర్రు పెట్టాడని ఇలాగట్రా నాపై కసి తీర్చుకునేది? ఆపరా బాబు, కడుదైన్యంగా ప్రాధేయపడ్డాడు నరసింహమూర్తి. ఇంకాసేపు అయితే నరసింహమూర్తి చెవిలో నుంచి రక్తం కారేదేమో. జాలిపడ్డ వెంకటేషు రికార్డింగ్ చేసిన గుర్రు సౌండ్ని ఆఫ్ చేశాడు.
మధ్యాహ్నం భోజనాల కొరకు అందరినీ అడిగి మరీ వనజాక్షి మెనూ తయారు చేసుకుంది. నరసింహమూర్తి, వెంకటేషు అలాగే ఇద్దరు బావమరుదులు మాత్రం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. వాళ్ళ నలుగురు భోజనం చేశాక మిగతా ఆడవాళ్లు భోజనానికి కూర్చుందాం అనుకున్నారు. ఆలుగడ్డలో టమాటా వేసి వండితే పులుపుతో టేస్ట్ అదిరిపోతుంది అన్నావుగా బాబాయ్, ఇదిగో అంటూ నరసింహమూర్తికి ఆ కూరని దగ్గరుండి ప్రేమగా వడ్డించాడు వెంకటేష్. వివాహ భోజనంబు వింతైన వంటకంబు నరసింహమూర్తి సాంగ్ని సరదాగా హమ్ చేసుకుంటూ కూరను అన్నంలో కలిపి లొట్టలు వేసుకుంటూ నోట్లో పెట్టుకున్నాడు. ఒకే ఒక ముద్ద అంతే. టికెట్ లేకుండా ఫ్రీగా అతల వితల పాతాళ అన్ని లోకాలు చుట్టేసినట్టయి కళ్ళు బయలు గమ్మాయి నరసింహమూర్తికి. వ్యాక్ వ్యాక్ సౌండ్తో వాష్ బేసిన్ దగ్గరికి పరిగెత్తి ఏకబిగిన వాంతులు చేసుకున్నాడు నరసింహమూర్తి. ఏమైంది కంగారు పడ్డారంతా. ఈ ఇంత పులుపా అంటూ వాపోయాడు. బాబాయ్, నువ్వు పులుపంటే ఇష్టపడతావని వనజాక్షి వద్దన్నా వినకుండా నేనే అందులో నిమ్మకాయ రసం కూడా ఒక రేంజ్లో పిండాననుకో, విషయం బట్టబయలు చేశాడు వెంకటేష్ చాలా సిన్సియర్గా. నాకు అల్సర్రా బాబు, ఒక్క ముద్ద కూడా మింగటం ఇక నా వల్ల కాదిప్పుడు. అన్నం తినకుండానే హాల్లోకి వెళ్ళిపోయాడు. గబగబా ఒక గ్లాసులో మజ్జిగ కలిపి బాబాయ్ దగ్గరికి వెళ్ళాడు వెంకటేష్. కనీసం ఈ మజ్జిగైనా తాగు బాబాయ్, అల్సర్కి ఆజన్మాంత శత్రువు కదా మజ్జిగ అంటూ గ్లాసుని అతని చేతికి అందించాడు. Thanks రా బాబు, బతికించావు వెంకటేష్ని మెచ్చుకుంటూ గ్లాస్ ఎత్తి నోట్లో పోసుకున్నాడు నరసింహమూర్తి. చచ్చాన్రా బాబోయ్ అంటూ నరసింహమూర్తి కంగారుగా పెద్ద పెట్టున అరుస్తూ ఉంటే ఆ హడావుడిలో గ్లాసు కింద పడి మజ్జిగంతా అతని మీద ఒలికింది. ఒక్క ఉదుటున పరిగెత్తుకొచ్చారు అందరూ. మజ్జిగలో ఇంత ఉప్పు వేశారేంట్రా బాబు, నాకు హై బీపీరా, నేను తాగలేని భూలోక విషాన్ని లబోదుబోమంటూ మొత్తుకున్నాడు నరసింహమూర్తి. గతుక్కుమన్నాడు వెంకటేష్. కావాలనే వనజాక్షి ఒక 2 స్పూన్లు సాల్ట్ ఎక్కువ వేసిందని తెలియదు అతనికి. తేనీటి రిపీట్ సన్నివేశం రొటీన్ కాకుండా ఈ సాయంత్రం కాస్త వెరైటీగా జరిగింది. అది ఎలాగంటే, కృష్ణకుమారికి వేడివేడిగా ఉన్నప్పుడే కాఫీ తాగటం అలవాటు. అందరికీ వనజాక్షి కప్పులు తెచ్చివ్వగానే గబుక్కున సిప్ చేసింది కృష్ణకుమారి. తాగినంత స్పీడుగా తుబుక్కున బయటికి ఉమ్మేసింది ఫౌంటైన్లా. ఏంటమ్మా కోడలా, ఇది కాఫీయా కుడితా అంటూ మొహమాటం లేకుండా కృష్ణకుమారి అడిగింది. టీ, కాఫీ, హార్లిక్స్, బూస్టు ఇలా నాలుగింటిని ఒకే గిన్నెలో కలిపి చేసిందనుకుంటున్నావా పిన్ని? ఎదురు ప్రశ్నించాడు వెంకటేష్ అమాయకంగా.
అరచేత్తో నుదురు తరుచుకుంది వనజాక్షి. అసలు విషయాన్ని పరోక్షంగా వాళ్ళకి తెలియపరచటం అవసరమా అని. అనుకోవటం ఏమిటి కర్మ, అదే అయితేను కృష్ణకుమారి చిరాగ్గా అంది. ఇక ఆ రోజు రాత్రి చూడాలి నరసింహమూర్తి యాతన. రాత్రిపూట ఒక్కసారైనా నిద్రలేచి ఒక గ్లాసుడు మంచినీళ్లు తాగటం అలవాటు నరసింహమూర్తికి. అప్పుడు జరిగింది ఆ దృశ్యం. కుర్ర్ కిర్ర్ కిర్ర్ కుర్ర్ కిర్ర్ కుర్ర్ అంటూ వింత వింత శబ్దాలు భయంకరంగా వినిపించేసరికి సహజంగానే దడుచుకున్నాడు ధైర్యవంతుడైన నరసింహమూర్తి. ఆ సౌండ్ ఏంటి, ఎక్కడి నుంచి వస్తోంది అని లేచి నెమ్మదిగా డిటెక్టివ్ లాగా వెతికాడు గుండెను అరచేతిలో పట్టుకొని. వెతకబోయిన తీగ వేరెవరికో తగిలినట్టు డాబా అంతా వెతికి తిరిగి పడక దగ్గరకు వచ్చిన తర్వాత అది వెంకటేష్ దగ్గర నుండే అని కడు ఆలస్యంగా గుర్తించాడు నరసింహమూర్తి. వెధవ, నేను గుర్రు కొడుతున్నానని చెప్పి గుర్రు పోటీలు పెడితే ఫస్ట్ వచ్చేవాడిలా వీడింతలా గుర్రు కొడుతున్నాడేమిటి? తల పట్టుకున్నాడు నరసింహమూర్తి. అలా ఈరోజు జాగరణ చేసే అవకాశం లక్కీగా నరసింహమూర్తికి దక్కింది. వాస్తవానికి నరసింహమూర్తి గుర్రుని 3 సార్లు మిక్సింగ్ చేసి వచ్చిన సౌండ్ని యాక్టింగ్తో సహా సెల్ నుండి వినిపిస్తున్నాడని నరసింహమూర్తికి తెలిసే అవకాశం లేదు. ఈ కథకి క్లైమాక్స్ మీరు అవలీలగా ఊహించగలరు. ఉదయం లేవటంతోనే పెట్టా బేడా సర్దుకొని నరసింహమూర్తి అండ్ ఫ్యామిలీ ఆ ఇంట్లో నుండి ఉడాయించారు. ఉండమని వెంకటేష్ ఎంత బలవంతం చేసినా గాని. ఇక ముక్తాయింపుకు వద్దాం. ఏమండి, బాబాయ్ ఫోన్ చేశాడు, కొత్తగా పెళ్ళయింది, సమ్మర్ టూర్ ఎక్కడికి ప్లాన్ వేసుకోకండి, ఈసారి మా ఇంటికి వచ్చి ఓ 10 రోజులు ఉండి వెళ్ళండి అంటున్నాడు, ఓకేనా, వెడదామా అంటూ భర్తను అడిగింది వనజాక్షి. ఓ ఎస్ హుషారుగా అన్నాడు వెంకటేష్. మర్నాడు పెట్టా బేడా సర్దుకొని బాబాయ్ నారాయణమూర్తి ఇంట్లోకి భర్తతో సహా అడుగుపెట్టింది వనజాక్షి. ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే, కొత్తగా పెళ్ళైన తన చెల్లెలి కూతుర్ని అల్లుడిని పిలవకుండా తన భర్త వాళ్ళ అన్నయ్య కూతురు అల్లుడైన వనజాక్షిని వెంకటేష్ని ఇంటికి పిలవటం నచ్చలేదు నారాయణమూర్తి భార్య నిర్మలాదేవికి.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.